బెజవాడ రాజకీయం సెగలు పుట్టిస్తోంది. నిన్న వెల్లంపల్లి మండిపడితే ఇవాళ బోండా ఉమా కౌంటర్ ఇచ్చారు. వెల్లంపల్లి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని బోండా ఉమా విరుచుకుపడ్డారు. వెల్లంపల్లికి నేనెందుకు భయపడతా అంటూ టీవీ నైన్తో బోండా ఉమా రియాక్ట్ అయ్యారు. వెల్లంపల్లిది మా ఆఫీసులో కార్యకర్త స్థాయి, వెల్లంపల్లి వలస కార్మికుడు అంటూ టీవీ నైన్తో బోండా ఉమా చెప్పారు. వెల్లంపల్లికి డిపాజిట్ రావడమే గొప్ప, ఇరవై ఐదు వేల మెజారిటీ వస్తే ఊరొదిలి వెళ్ళిపోతా అంటున్నారు బోండా ఉమా. దీనిపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో Y C P incharge Vellampalli, T D P incharge Bonda Uma మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ప్రస్తుతం బోండా ఉమా ఉన్నారు. ఏంటి సార్, వెల్లంపల్లి శ్రీనివాస్ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇప్పుడు అతను ఇక్కడికి వచ్చి పశ్చిమ నియోజకవర్గం నుంచి ఇక్కడ పోటీ చేస్తాను కానీ లేదంటే కోఆర్డినేటర్గానే వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మీ టీవీల్లో కూడా వచ్చింది, టీవీ నైన్లో కూడా వచ్చింది. బోండా ఉమా తాట తీస్తాను, బోండా ఉమాని లేపేస్తాను, బోండా ఉమాకి సూర్యుడిని చూపిస్తాను, బోండా ఉమాకి చంద్రుడిని చూపిస్తాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. నువ్వు నిన్ను పంపించింది నాకు సూర్యుని చూపించడానికి, నా తాట తీయడానికి కాదు. ఓట్లు అడుక్కొని నాలుగు ఓట్లు కనీసం డిపాజిట్ తెచ్చుకోరా బాబు అని చెప్పి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిన్ను పంపించాడు. అది మర్చిపోయి బోండా ఉమాకి నన్ను చూస్తే భయం అంటే వెల్లంపల్లిని చూస్తే నా బోండా ఉమా భయం. నువ్వు పెద్ద బాహుబలి, అజానుబాహుడివి, మరి బాహుబలిలో రాణాలాగా కండలకు తిరిగినటువంటి వాడివి. ఇవాళ ఏదో అధికారంలో ఉన్నావని, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా నలభై రోజులు అధికారంలో ఉంటాడని, నువ్వేదో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చావని, నీకు అధికారులందరూ పోలీసు అధికారులు సహకరిస్తున్నారని నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎక్కడ మాట్లాడో అక్కడే నిలబెట్టేస్తాం. కార్యకర్తలు ఆ దగ్గర ఉన్న కార్యకర్తలు అందరూ ఇవాళ నా దగ్గర ఉన్నోళ్లే, నా దగ్గర నుంచి వెళ్ళేవాళ్లే, ఇప్పటికి కూడా నాతో మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళని తిట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళందరూ ఇతను వెల్లంపల్లే ఒక వలస కార్మికు టైప్ వీడు. పశ్చిమ నియోజకవర్గం నుంచి అక్కడ అంతులేని అవినీతి చేయటం వల్ల ఈ టికెట్ పీకేసి ఇక్కడ పంపించారు. రెండు నెలల తర్వాత ఈ వెల్లంపల్లి ఉన్నాడు కనపడ్డు. మళ్ళీ ఆ క్యాడర్కి అందరికి ఎవరికి వెళ్ళాలి? రెండు నెలల తర్వాత ప్రభుత్వం మాది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం, ఎమ్మెల్యే బోండా ఉమా, నీవు కనీసం డిపాజిట్ కోసం నీ ట్రై నువ్వు చేయి, డిపాజిట్ కోసం నీ ట్రై చేయి, డిపాజిట్ వస్తే నువ్వు గొప్ప. నేను అతనికి ఇరవై ఐదు వేలు మెజార్టీ కనుక వస్తే మీ టీవీ నైన్ సాక్షిగా నా కుటుంబం మొత్తం కట్టుబట్టలు తెలిపోతాం ఇక్కడి నుంచి. దానికి మరి నిలబడమనండి.
ఎందుకు మరి ఆ సొల్లు మాటలు? మమ్మల్ని ఎవడు బెదిరించేవాడు లేడు, మమ్మల్ని బెదిరిస్తే భయపడే ప్రసక్తి లేదు. నీ అధికారమో నీ పోలీసులో లేదంటే నీకున్నటువంటి మంది మార్బలం రౌడీ షీటర్లో నాకు ఎవడు కూడా లెక్క కాదు.
సో ఇది వెల్లంపల్లి ఎన్ని హెచ్చరికలు చేసినా ఎంత బెదిరించినా కూడా భయపడేది లేదు. మరోసారి చెప్తున్నాను, ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మెజార్టీతోటి వెల్లంపల్లిని ఓడిస్తాను, లేదంటే కట్టుబట్టలతోటి విజయవాడ వదిలి వెళ్ళిపోతానని చెప్పేసి కూడా టీవీ నైన్తో బోండా ఉమ చెప్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహారావుతో ఎంపీరావు, TV nine, Vijayawada.